అనన్య ప్రకాష్ ఇద్దరు జరిగిందంతా క్లియర్గా మాట్లాడుకుందామని చెప్పి బయట కలుద్దాం అనుకుంటారు. అప్పుడు సరే ప్రకాష్ అని అనన్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటను లహరి విని అనన్య మీద లహరికి డౌట్ వస్తుంది. ఏదో చేస్తుంది అని అనుకుంటుంది లహరి. వెంటనే అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక అలా అనన్య వెళ్తూ ఉంటే లహరి వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ప్రకాష్ని అనన్య కలుస్తుంది. ఇద్దరు చాలా సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ బాగా అయ్యింది, ఈరోజు విడాకులు కూడా జరిగిపోతాయి అనేసి ఇద్దరు నవ్వుకుంటూ ఇలా క్లాప్స్ కొట్టుకుంటూ హ్యాపీగా కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చాటుగా లహరి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ అంటే మా వదినే కావాలని ప్లాన్ చేసిందా, అన్నిట్లో వాడికి హెల్ప్ చేసిందా అని ప్రతిదీ గుర్తు తెచ్చుకుంటుంది లహరి. ఫస్ట్ నుంచి లహరి విషయంలో కావాలని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి సపోర్ట్ చేస్తుంది కదా అనన్య. అన్నీ తలుచుకుంటూ నాకు కావాలని అనన్య వదిన నన్ను ఇలా ట్రాప్ చేసిందా అని ఒక్కసారిగా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది అనన్య. అలాగే ప్రకాష్ ఇద్దరు మాట్లాడి ఇలా వెళ్ళిపోయిన వెంటనే ప్రకాష్ వెళ్ళిపోగానే అప్పుడు లహరి అనన్య దగ్గరికి ఎదురుగా వస్తుంది. అనన్యతో సీరియస్గా ఇలా అంటుంది, ఏం చేస్తున్నావు వదిన, నువ్వే కావాలని ఇదంతా చేసావా? నువ్వు ఇదంతా చేసినందుకు నిన్ను ఊరికే వదిలిపెట్టను. ఏదో ఒకరోజు మా అమ్మ నీ గురించి మొత్తం అంతా బయట పెడుతుంది, నీ గురించి మొత్తం తెలిసిపోతుంది వదిన అని అంటూ చెప్పగానే అంత దాకా నిన్ను బ్రతకనిస్తే కదే అని అంటూ అనన్య అంటుంది. వెంటనే ఇంకా ఇలా రౌడీలని కూడా రెడీగా ఉంచుతుంది అనన్య. ఆ రౌడీలని పట్టుకోమని చెప్పడంతో రౌడీలు వచ్చేసి లహరిని పట్టుకుంటారు. ఆ పక్క ఈ పక్క చేతులు పట్టుకోవడంతో లహరి ఇలా అంటుంది, వదిన నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో, లేదంటే మా అమ్మ చేతిలో నువ్వు బలైపోతావు, ఏదో ఒక రోజు బయటపడకుండా ఉండదు కదా.
అప్పుడు అని అంటే.
అనన్య నవ్వుకుంటూ పిచ్చి పిచ్చిగా కలలు కనకు, అవేవి జరగవు అని అంటూ అనన్య అంటుంది. అలా అనేసి ఇంకా కత్తి తీసుకొని లహరిని నిన్ను అంత దాకా బ్రతకనిస్తానా, ఇప్పుడే చంపేస్తాను, అప్పుడు ఇంకెలా తెలుస్తుంది అని అనన్య నిన్ను ఇంటి దాకా వెళ్ళనివ్వకుండా ఇక్కడే లేపేస్తాను అని అంటూ ఒక్కసారిగా ఇలా కత్తి తీసుకొని లహరిని ఇలా పొడవబోతుంది. ఇక వెంటనే ఆనంద వచ్చి అడ్డంగా నిలబడి అనన్య చెయ్యి పట్టుకుంటుంది. అనన్య ఆనందని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా అలాగే భయంగా చూస్తూ ఉంటుంది అనన్య. ఆనంద చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పటికే కోర్టు దగ్గరికి వెళ్ళిపోతారు దర్శన్ అలాగే శరణ్య. బోన్లో నించుంటారు ఇద్దరు కూడా. ఇంకా జడ్జ్ ఇలా లాయర్ వాదిస్తూ ఉంటాడు. ఒకవైపు జడ్జి గారు ఇలా అడుగుతారు, మీకిద్దరికి విడాకులు తీసుకోవటం ఇష్టమేనా అని చెప్పి అడగటంతో మాకిద్దరికి విడాకులు తీసుకోవటం అని బాధపడుతూ దర్శన్ వైపు బాధగా చూస్తూ ఇష్టమే అని అంటుంది శరణ్య. దర్శన్ చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంకా జడ్జ్ వాళ్ళ మాటలు విని డిక్లరేషన్ రాస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ అనన్యని చెయ్యి పట్టుకొని ఇంకా ఆనంద అలా కోపంగా చూస్తూ ఉండటంతో ఒక్కసారిగా అనన్య ఉలిక్కిపడి భయపడుతూ ఆనందని చూస్తూ ఉంటుంది. ఆనంద మాత్రం ఊరుకోకుండా అనన్యని లాగి పెట్టి కొడుతుంది. అప్పుడే రౌడీలని ఏంట్రా చూస్తున్నారు, తనని కూడా వేసేయండ్రా అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆనంద ఏం చేస్తుంది, అనన్య నుంచి లహరిని తనని తాను ఎలా కాపాడుకుంటుంది? అనన్యకి రౌడీలు కూడా పక్కనే ఉన్నారు కాబట్టి ఆనందని కూడా ఏమైనా చేస్తుందా? అసలు ఆనంద ఎలా తప్పించుకుంటుంది, లహరిని ఎలా కాపాడుతుంది, అసలు ఏం జరుగుతుంది? ఇంత జరిగాక అనన్యని ఆనంద భైరవి ఊరికే వదిలిపెడుతుందా? ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా తనని కూడా మళ్ళీ కామ్ చేసేసి సైలెంట్గా ఉంటుందా? అందరి ముందు తన బండారాన్ని బయట పెడుతుందా అనేది రానున్న నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.